నువ్వు చెప్తా అంటే నేను నీకు అనౌన్స్ చేపిస్తాను. ఈరోజు
Video
భారత మాజీ ప్రధాని శ్రీ అటల్ బిజ అటల్ బిహారీ వాజ్పేయి గారి జయంతిని పురస్కరించుకొని గౌరవనీయులు జిల్లా ప్రధాన కార్యదర్శి అయినటువంటి శ్రీ రే శ్రీనివాస్ గారు ఈ యొక్క కార్యక్రమాన్ని ఉద్దేశించి సందేశం ఇవ్వాల్సిందిగా కోరుచున్నాం.
ఈరోజు
అది పడతలేదు.
మన మాజీ భారత ప్రధాని భారతరత్న అటల్ బిహారీ వాజ్పేయి గారు పుట్టిన పుట్టినరోజు సందర్భంగా వారికి భారతీయ జనతా పార్టీ నర్సంపేట పట్టణ శాఖ తరఫున ఘనంగా నివాళులు అర్పిస్తూ, ఈ సందర్భంగా అటల్ బిహారీ వాజ్పేయి గారి గురించి కొంత మనం సమాచారం తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది.
ఓకే.
ఎందుకంటే రాజకీయాలలో దార్శనికత, రాజకీయాలకు ఓనమాలు నేర్పినటువంటి వ్యక్తి అటల్ బిహారీ వాజ్పేయి. ఆయన యొక్క వ్యక్తిత్వం కావచ్చు, ఆయన వ్యవహరించినటువంటి తీరు కావచ్చు, ఆయన నడవడి కావచ్చు, ఈ రాజకీయ వ్యవస్థకే, ప్రజాస్వామ్యానికే ఒక బ్రహ్మాండమైనటువంటి దిక్సూచిలాగా పనిచేసిందని చెప్పుకోవడంలో అతిశయోక్తి లేదు. కాబట్టి అటల్ బిహారీ వాజ్పేయి గారు చూపినటువంటి దారిలో భారతీయ జనతా పార్టీ కార్యకర్త ప్రతిరోజు నడవాల్సిందిగా, ఆయన యొక్క ఆశయాలను కొనసాగించాల్సిందిగా తెలియజేసుకుంటూ, పంతొమ్మిది వందల ఇరవై ఐదు గ్వాలియర్లో జన్మించినటువంటి అటల్ బిహారీ వాజ్పేయి సామాన్య ఒక ఉపాధ్యాయుని యొక్క కుమారుడు. ఆర్ఎస్ఎస్ నేర్పినటువంటి సిద్ధాంతం, ఆర్ఎస్ఎస్ యొక్క సిద్ధాంతాన్ని పుణికిపుచ్చుకొని భారతీయ జనసంఘ్ వ్యవస్థాపక అధ్యక్షుడిగా పనిచేసి, భారతీయ జనతా పార్టీకి వ్యవస్థాపక అధ్యక్షుడిగా పనిచేసి, ఒక రెండు పార్లమెంటు స్థానాలు ఉన్నటువంటి ఈ భారతీయ జనతా పార్టీ ఎంపీలను ఇలా మూడు వందల మూడు స్థానాలకు తీసుకురాగలిసినటువంటి వ్యవస్థ నిర్మాణం చేసినటువంటి వ్యక్తిగా మనం అటల్ బిహారీ వాజ్పేయి గారిని ఖచ్చితంగా పొగడాల్సిన అవసరం ఉంది. ఆయనే పంతొమ్మిది వందల ఆయన చేసినటువంటి పార్లమెంట్లో రెండవసారి కేవలం ఒకే ఒక ఓటుతో ఒకే ఒక ఓటుతోటి ఓడిపోయినా కూడా ఆయన రాజీనామా చేసి పార్లమెంటును రాజీనామా చేసి బయటకు వచ్చినటువంటి గొప్ప వ్యక్తి. ఇలా రాజకీయాలు ఏ విధంగా ఉన్నాయంటే, ఇలా రాజకీయాలు నువ్వెంత కొంటావు, నేను ఎంత అమ్ముకోవాలి, నేను ఎంత అమ్ముడుపోవాలి, నువ్వు ఎంత కొంటావు అనేటువంటి పరిస్థితి ఈనాడు కనపడతా ఉంది. కానీ అటల్ బిహారీ వాజ్పేయి రాజకీయాలలో ఒక మచ్చు తునక అని చెప్పడానికి ఇది ఒక్కటే ఉదాహరణ.
ఆయన ప్రధానమంత్రి పదవినే ఒక్కోటుకు కొనలేక కాదని, ప్రధానమంత్రి పదవినే తృణప్రాయంగా ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేయొద్దు అనేటువంటి ఉద్దేశంతో ప్రధానమంత్రి పదవినే వదులుకున్నాడు ఒక్కోటు కోసం. అలాంటి గొప్ప వ్యక్తి నాయకత్వంలో ఇలా భారతీయ జనతా పార్టీ కార్యకర్త పనిచేస్తున్నందుకు నిజంగా గర్వించాల్సిన అవసరం ఉంది. అలాంటి వ్యక్తి యొక్క దార్శనికత, అలాంటి వ్యక్తి యొక్క ఆలోచన విధానము ఇలా భారతదేశాన్ని ప్రపంచంలో అగ్రగామిగా నిలబెట్టడం కోసము మొట్టమొదటిసారిగా పోఖ్రాన్లో అణుపరీక్షలు నిర్వహించి అణు అణు దేశానికి కూడా మేము కూడా ప్రపంచ దేశాలలో ఎక్కడ కూడా తీసిపోము అనేటువంటి విధంగా అణుపరీక్షలు నిర్వహించి ప్రపంచానికే ఒక ఛాలెంజ్ విసిరినటువంటి వ్యక్తి. ఆయన యొక్క మార్గంలో ఇలా నరేంద్ర మోడీ గారు ప్రయాణం చేస్తూ ఉన్నారు. ఆయన యొక్క మార్గంలో ఇలా రెండు సార్లు ప్రధానమంత్రి అయినటువంటి మన భారత ప్రధాని నరేంద్ర మోడీ మా నరేంద్ర మోడీ గారు ఈ ఈ విధంగానే ఇలా ప్రపంచంలోనే విశ్వవిఖ్యాత నేతగా, ఇలా ప్రపంచంలో గొప్ప వ్యక్తిగా ఎదిగినటువంటి వ్యక్తి నరేంద్ర మోడీ. కాబట్టి వీళ్ళ యొక్క ఆదర్శాలను పురికిపుచ్చుకొని కార్యకర్త పనిచేయాలని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి భారతీయ జనతా పార్టీ నర్సంపేట పట్టణ కమిటీకి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై హింద్, జై భారత్.
జై భారత్.
జై భారత్.